హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్కడికి వెళ్ళిపోతున్నామా అనుకుంటున్నారా? పిక్నిక్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కార్తీక మాసం అయితే అయింది కదా, మేము కార్తీక మాసంలోనే వెళ్ళాము. ఇది ఏ గుడో ఎక్కడికి వెళ్ళుంటామో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే మార్నింగే ఫస్ట్ వెళ్ళంగానే దేవుడిని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనానికి ఒక 1 hour 45 minutes అలా పడింది. మొత్తం తిరిగి చూడాలి కదా. సో అంతా చూసిన తర్వాత అందరమీ మేము అంటే ఒక్కొక్కరిమే ఒక్కొక్క ఫుడ్ అయితే తీసుకొని వచ్చామండి. ఒకరి మీద బర్డెన్ పడకూడదు కదా, సో ఒక్కొక్కరిమే ఒక్కొక్కటి వండేస్తే ఇంట్లో ఫుడ్ కూడా తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి అందరమే వండేసుకొని అయితే తెచ్చేసుకున్నామండి. ఇంటి దగ్గర నుంచే 11 మెంబర్స్కి ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. ఆ గుడిలో మొబైల్స్ అలౌ చేయరు, మొబైల్స్ లోపలికి పట్టుకురావద్దు అని అంటున్నారండి. కానీ మొబైల్స్ అయితే ఎక్కడా చెకింగ్ చేయట్లేదు అనమాట. సో అంటే లోపల దాచేసుకొని పట్టుకొని వెళ్ళొచ్చు, ఫొటోస్ ఎక్కడ తీసేస్తారా అని వద్దంటున్నారనమాట. అంటే ఆ గుడిలో ఫొటోస్ తీయడం కూడా అంత కరెక్ట్ కాదు, మొబైల్ పట్టుకెళ్ళినా ఫొటోస్ తీయకూడదు అనే నా ఒపీనియన్ అనమాట. ఇంతకీ నేను ఇది ఏ ఊరో చెప్పలేదు కదండి, దేవీపురం. అష్టాదశ పీఠాలు ఉంటాయి కదండి, అష్టాదశ పీఠాల్లో kamakya అమ్మవారు అస్సాంలోని అలాంటిదన్నమాట ఈ గుడి అయితే. సో పీఠం అయితే కాదు, శ్రీయంత్రం అనమాట, యంత్రంలాగా ఉంటుంది గుడి అయితే, చాలా చక్కగా ఉంటుందండి. నేను లోపల vedios అయితే తీయలేదండి, ఎందుకంటే అమ్మవారికి వీడియో తీయడం అంత మంచిది కాదు. వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్ అనమాట అది. ఏదైనా నెగిటివ్ కళ్ళతో కాకుండా పాజిటివ్ కళ్ళతో చూస్తే అన్నీ పాజిటివ్గానే ఉంటాయండి. సో ఆ గుడికి వెళ్ళిన తర్వాత అంతా పాజిటివ్గా చూస్తే పాజిటివ్గానే కనిపిస్తుంది, అంటే వేరే విధంగా చూస్తే వేరే విధంగా కనిపిస్తాయి. అలా అమ్మవారిని దర్శించుకొని కొంచెం ముందుకు వస్తే శివాలయం అయితే ఉంటుందండి. అది కూడా చాలా బాగుంటుంది. కొంచెం కొండ ఎక్కాలన్నమాట. ఆ శివాలయం కూడా దర్శించుకొని అవుటర్ గేట్ నుంచి బయటకు వచ్చాక వెనకాతలంతా జీడి చెట్లు ఇవన్నీ ఉంటాయండి. మేమైతే ఒక ప్లేస్ చూసుకున్నాం అనమాట. మాకు చాలా బాగా నచ్చింది. వెళ్ళేటప్పుడే తార్పాలు ఇవన్నీ పట్టుకుని వెళ్ళాము. చక్కగా పరుచుకొని ఒక సౌండ్ బాక్స్ అయితే పట్టుకెళ్ళాము, బ్లూటూత్ బాక్స్. దాంట్లో సాంగ్స్ పెట్టుకొని చక్కగా డ్యాన్స్ వేసుకొని ఫుడ్ తిని చాలా ఎంజాయ్ చేసామండి మేమందరమీ. అక్కడైతే ఊర్లోనే ఏమీ ఇల్లు అయితే ఉండవంటండి, ఓన్లీ గుడి మాత్రమే ఉంటుంది. మొత్తం పంట పొలాలు, చెట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఊర్లో అసలు ఇల్లులోనే ఉండవంట. ఈవినింగ్ అయ్యేసరికి అందరూ వేరే అంటే ఎవరూరు వాళ్ళు వెళ్ళిపోతారంట, ఊరంతా ఖాళీగానే ఉంటుందంటండి. మేము ఫుడ్ అది తినేసిన తర్వాత ఫుడ్ తిన్న దగ్గరే కొంచెం పక్కకి వెళ్తే శివలింగాలు అయితే ఉన్నాయండి. చాలా శివలింగాలు ఉన్నాయన్నమాట. మాకు చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇవన్నీ శివలింగాలు, 1000 శివలింగాలు అని చెప్పారనమాట పంతులు గారు. ప్రతి శివలింగాలకి అంటే ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్కరు కూర్చోబెట్టి అభిషేకం అయితే చేయిస్తున్నారనమాట. ఆ శివలింగానికి ఒక్కొక్క శివలింగానికి పైప్ లైన్ కనెక్షన్ కూడా ఉందండి, వాటర్ అది వస్తుంది. ఫస్ట్ రో నుంచి చివరి రో వరకు తిరిగితే 5 ప్రదక్షిణలు అయితే అవుతాయండి. మొత్తం చుట్టూ తిరగాలన్నమాట. చాలా పెద్దది ఉంటది. ప్రతి శివలింగానికి మనం ప్రదక్షిణ చేసినట్టే అవుతది. అక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా బాగా అనిపించింది అనమాట.
అయ్యప్ప అయ్యప్ప స్వామి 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 అయ్యప్ప శరణు శరణు.
నీ కొండకు
అక్కడ స్వామి ఉన్నారనమాట. ఆ స్వామికి మేమందరమీ శరణ్ ఘోష్ చెప్పేస్తున్నాము. వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా దేవీపురం వెళ్ళుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అక్కడ అన్నప్రసాదం కూడా పెడతారండి. కాకపోతే ముందుగా చెప్పాలన్నమాట వాళ్ళకి. వెళ్ళిన వెంటనే చెప్తే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. దర్శనం చేసుకున్నాక రిటర్న్ అయితే అయిపోయాం. Bye bye.